ఈ లైవ్ చూస్తూ ఉండండి, నేను చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ కథ చాలా వరకు చాలా పెద్ద కథ ఉంది. ఓకేనా? మన హిందూ దేవాలయాలు కానీ హిందూ చరిత్రలు చాలా ఉన్నాయి. కాబట్టి ఎవరే కానీ హిందూ మతాన్ని వీడకండి దయచేసి. హిందూ మతం గొప్పతనం అన్నది చాలా వరకు అందరికీ తెలిసిన విషయమే. హిందూ మతాన్ని మీరు వేరే మతాలకి కన్వర్ట్ అవ్వడము ఇవన్నీ చేయమాకండి. మన హిందూ సంప్రదాయాల గురించి పూర్తిగా తెలుసుకోండి. ఎంత గొప్పగా ఉన్నాయో తెలుసా అండి హిందూ సంప్రదాయాలు. మీరు ఒకసారి చదవండి. చరిత్రలు చెబుతున్నాయి, పండగలు చెబుతున్నాయి, మనం చేసుకునే పండగలు చెబుతున్నాయి. మీరు అనవసరంగా మీ తాలిబొట్లు తీసేయడాలు, వేరే మతాల్లోకి వెళ్ళిపోవడాలు ఎంత తప్పండి. ఒకసారి చూసుకోండి. మన హిందూ మత మతం కానీ, మన హిందూ యొక్క సాంప్రదాయాలు కానీ చరిత్రలు చెబుతున్నాయి, పురాణాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా గరికపాటి గారు కానివ్వండి, చాగంటి గారు కానివ్వండి, అదేవిధంగా నండూరి శ్రీనివాస గారు రావు గారు, వీళ్ళందరూ కూడా మన హిందూ గొప్పతనాన్ని ఎంత బాగా వివరిస్తున్నారో ఒకసారి యూట్యూబ్ ఛానల్లో చూసన్నా మీరు ఎవరన్నా మతం మార్పిడి చేసుకోవాలనుకున్న వాళ్ళు, హిందువుల్లో ఎవరన్నా ఉన్నవాళ్ళు ఒకసారి ఒకరి మాటలు వినకండి. మీకు ఏం అంత సమస్య ఎందుకు వచ్చిందండి? అంత సమస్యని మీరు బయటపడేసి వేరే మతం మారిపోవడం వల్ల మీకు మీరు బయట పడిపోతారనేసి అనుకుంటున్నారా? దయచేసి అలా అనుకోకండి. హిందూ హిందూగా పుట్టడం మన అదృష్టంగా భావించి హిందూ కనీసం మనము చరిత్రలు పుస్తకాలు తిరగలేకపోయినా పర్వాలేదు, ఒకసారి మన యొక్క పెద్దలు పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాటలు యూట్యూబ్లోనూ ఉన్నాయి. కాబట్టి వాళ్ళు వాళ్ళ యొక్క వాక్యాలు వినండి, వాళ్ళు చెప్పేది వినండి. ఎంత బాగున్నాయి మన హిందూ సాంప్రదాయం. ఒక్కొక్క పండగకి ఒక్కొక్క పండక్కి ఒక్కొక్క విశిష్టత ఉన్నది. మీరు విన్నారంటే ప్రతి ఒక్క పండక్కి, మన హిందూ పండుగలకు కూడా ప్రతి ఒక్క చరిత్ర ఉన్నది, ఒక్కొక్క చరిత్ర ఉన్నది. అలాంటి హిందూ మతంలో పుట్టడం కూడా గొప్పగా అదృష్టంగా భావించండి తప్ప వేరే మత మార్పిడులు చేసుకోకండి దయచేసి. నా యొక్క మనస్ఫూర్తిగా నా ఇన్నర్ ఫీలింగ్ మాత్రమే ఇది. తర్వాత మీరు మారండి, మారకపోండి, మీరు తెలుసుకున్న తర్వాత మీకు మారాలనిపిస్తే కూడా, ఎందుకు చెప్తున్నానంటే కొంతమందిని చూశాను, చాలా వరకు దారుణంగా ఉన్నది. మీరు మారిపోవడం వల్ల దేశానికి వచ్చే నష్టం ఏం రాదు. ఒకటే ఒకటి, మీరు అన్యాయం కా కాకండి. ఎవరో వాళ్ళని నమ్మి మీరు మత మార్పిడి చేసుకోకండి. హిందూ మతంలో ఉన్నప్పుడు హిందూ, మీరు ఆ మతంలో ఉన్నారో ఆ మతంలోనే ఉండండి. వేరే వాళ్ళని కూడా ఆహ్వానించడం అంటూ కూడా ఆహ్వానించేది అంటూ మన హిందూ మార్పిడి హిందూ హిందూ తత్వంగా తీసుకున్న వాళ్ళకు కూడా హిందుత్వాన్ని స్వీకరించేటోళ్ళు మేము వద్దామని చెప్పం. స సరేనండి.
మా ఛానల్ తరపున మేము కోరుకుంటున్నది ఇది ఒకటే అండి. ఎవరే కానీ హిందూ మా మత మార్పిడి మాత్రం ప్రోత్సహించకండి. హిందూ మతాన్ని వీడకండి. ఎంతో గొప్ప చరిత్ర గలగ గల మతం మంది. సరేనా అండి?